నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈ వర్షాకాలంలో మనకు ఎక్కువ urticaria, బేసిక్లీ మనకు హైవ్స్ అని కూడా చెప్తారు. సో urticaria అంటే మనకు పెద్ద పెద్ద దోమలు కుడితే ఎలా ఉంటుంది అలాగని పెద్ద పెద్ద ర్యాషెస్ మన ఒళ్ళు మొత్తం వచ్చేస్తాయి. దీనికి కారణాలు వచ్చేసి ఒకటి ఆయిల్ చేంజ్, సెకండ్ మన బ్లడ్లో ఉన్న ఇంప్యూరిటీస్, అంటే లివర్ ఫంక్షన్లో మనకు కొంచెం ఏదైనా బిలిరుబిన్ ఇవన్నీ ఎక్కువ అవ్వడం వల్ల కూడా మనకు ఈ ర్యాషెస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఫస్ట్ మనకు ఏదైనా చూసుకోవాలి. సి దీంట్లో మనకు కాజెస్ చెప్పినప్పుడు మీరు ఒక్కొక్కరికి పల్లీలు తింటే పడదు, తిన్న వెంటనే ర్యాషెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది, అది సెన్సిటివిటీ ఉంటుంది. ఓకే, సో దాన్ని కూడా మనం ఒక్కొక్కసారి చెక్ చేసుకోవాలి ఎందుకు వస్తుంది అనేది. నెక్స్ట్ సిమ్టమ్స్. సిమ్టమ్స్ వచ్చేసి మనకు ర్యాషెస్ అంటే దద్దులు, పెద్ద పెద్ద దద్దులు మన ఫేస్ తల నుంచి పాదాల వరకు వచ్చేస్తాయి ఒక్కొక్కరికి. ఒక్కొక్కరికి పర్టిక్యులర్ ఏరియా అంటే చెయ్యి పైననే ఉంటుంది, లేదంటే పొట్ట పైన మాత్రమే స్టార్ట్ అవుతూ ఉంటుంది. తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత హోల్ బాడీలో స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. దురద ఉంటుంది, కంటిన్యూస్ దురద ఉంటుంది. సి పొద్దున, మధ్యాహ్నం, రాత్రి టైం లేక ఒక్కొక్కరికి కంటిన్యూస్ పొద్దున్న నుంచి రాత్రి వరకు దురద ఉంటూనే ఉంటుంది. సో నెక్స్ట్ మనకు ఇంకా దురద వచ్చిందంటే కొంచెం స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటుంది రాత్రిలో, మళ్ళీ పొద్దున మొత్తం పడుకుంటూ ఉంటారు. సో ఇలా ఉన్నప్పుడు మనకు బేసికలీ సిమ్టమ్స్ని బట్టి మనము ఎక్కడ ఎక్కువ ఉంటుంది మీకు పర్టికులర్గా ఏదైనా ఏరియాస్ అంటే ఓన్లీ చేయి పైన వస్తుందా చూసుకొని genetic constitutional simillimum homeopathy medicines ఇవ్వబడుతుంది. ఇక్కడ మనము మెడిసిన్స్ వైజ్ హోమియోపతిలు అటికా యూరెన్స్, రస్టాక్స్ ఇలా చాలా మెడిసిన్స్ ఉంటాయి. మెడిసిన్స్తో పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే అవుట్ సైడ్ ఫుడ్స్, ఆయిల్ ఎక్కువ బజ్జీలు, సమోసాలు ఇలాంటివి తీసుకుంటుంటే అవాయిడ్ చేయాలి. Complete outside oil, deep oil fried ఫుడ్స్ని avoid చేయాలి. దాంతోపాటు మనం ఇచ్చే మెడిసిన్స్ని రెగ్యులర్గా వాడితే మీకు కంపల్సరీ అర్టికా యూరెన్స్ హైవ్స్ నుంచి మీకు రిలీఫ్ అనేది ఉంటుంది. Thank you.